నేను ఆలస్యం కరాలి నేను ముందుకు పోతాను లేదు మూడు గంటలకు వస్తాను మూడు గంటలకు వచ్చాను క్రిస్మస్ పండుగ అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ బాగుండాలి శాంతియుతంగా ఉండాలి పరస్పరంగా ప్రేమించుకోవాలి ఆ విధంగా ముందుకు నడవాలి అనేటువంటి ఆలోచనతో మనం యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నాం భగవంతుడు మనందరం భగవంతుడు ప్రార్థిస్తాం అయితే భగవంతుడే స్వయంగా మానవ జన్మ నెత్తి మానవ జాతిలో ఉన్నటువంటి కనుమరుగైతున్నటువంటి మంచిని తిరిగి మళ్ళీ అందరికీ పంచాలనేటువంటి ఆలోచనతో మరియు తన సన్మార్గమైన ఆలోచనతో బోధనలు చేయడం జరిగింది ఇది ఒక భారతదేశానికో ఓ ప్రాంతానికి పరిమితం కాదు ఇది ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్కు సంబంధించినటువంటి అనేకమంది విశ్వాసం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ప్రపంచ శాంతిని కోరుకుంటూ ఉన్నారు పరస్పరం ప్రేమించుకోవాలి దాని తదుపరి దేశభావాలతోటి ఈష రాగ ద్వేషాలతో ఉండదు క్షమించే గుణంతో కలిసి తెలియక పొరపాటు జరిగిన వాటి అన్నింటినీ క్షమించుకుంటూ ముందుకు పోయి మానవ జాతి మంచిగా ఉండాలి ప్రశాంతంగా జీవించాలి అనేటువంటి ఆలోచన కొద్ది మనకు ప్రభు గారు నేర్పినారు నేను ఉస్మాబాద్ సంబంధించినటువంటి అనేక మంది సోదరి సోదరు మండలికి సంబంధించిన గౌరవం హైదరాబాద్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో రాష్ట్ర స్థాయి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పిన దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నా తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వదిన ఏర్పడ్డ ప్రభుత్వం ఉంది పరస్పర మత సామరస్యాన్ని కాపాడుకుంటూ వేరే మతానికి ఇష్టపరచడానికి అవకాశం లేకుండా ఉండే విధంగా అటువంటి ఏదైనా హెయిటెడ్ స్పీచ్లు వస్తే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా చట్టాన్ని

ఇప్పుడే గౌరవ ఆర్డీఓ గారికి అదేవిధంగా అన్సీల్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది మీరు రేపే ఆ స్పష్టమాట స్థలానికి సంబంధించిన అసలు చేసి పోతా అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కూడా స్థలం పెడతారు నేను ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారికి కూడా మాట్లాడినాను ఇరవై ఐదు లక్షల రూపాయలు ముందుగా మీ అందరికీ కూడా కమ్యూనిటీ హాల్ వరకు శాంక్షన్ చేస్తారు ఆలోచించుకోవాల్సిన ఆర్డర్ తీసుకోండి అది తప్పకుండా నేను మీకు ఇస్తాం మీరందరూ కూడా మిమ్మల్ని అందరూ ఒక మాట కోరుతాను హుస్మాబాద్ అన్ని రంగాల్లో ముందుండాలి అభివృద్ధికి రావాలి ప్రజల సమస్యలు పరిష్కరించబడి అందరూ ఆరోగ్యంగా మనశ్శాంతితో ఉండాలని ప్రార్థన చేయండి ఎప్పుడైనా కూడా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటాం కాబట్టి ఇక్కడ తొందరగా గౌరవేయ్యే ప్రాజెక్టు పూర్తయ్యి కాలువలన్నీ షశ్యకామరమై ఇటు పక్కన మెడికల్ మంచి అద్భుతమైన మెడికల్ సౌకర్యం ట్రీట్మెంట్ ఇక్కడనే మనం ఏ ఊరిపోయేటువంటి అవసరం లేకుండా మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్తో ఉండేటువంటి హాస్పిటల్ కానీ ఇతర అన్ని రావడానికి ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్లో అన్ని రకాల సౌకర్యాలు కలిగించే ప్రయత్నంలో ప్రజలు మానసికంగా వారి వాళ్ళ పనులు శ్రమపడి చేసుకొని ఈ ప్రాంతానికి పేరు వచ్చే విధంగా అన్ని రంగాల విద్య ఉపాధి అవకాశాలతో సహా అన్ని రంగాల్లో ముందంజలు ఉండాలనేటువంటి మన సందర్భంగా కోరుతూ అందుకు సంబంధించినటువంటి భగవత్ సంకల్పం కూడా ఆశీర్వచనం కూడా కావాలని అది ఏమని చెప్పి కోరుతూ మరొకసారి అందరికీ నా హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు క్రిస్మస్ పండుగ ఆనందంగా సంతోషంగా మరి అందరినీ ప్రేమిస్తూ అందరికీ పరస్పర గౌరవంతో పండుగ జరగాలని కోరుకుంటూ మేము నమస్కారం చెప్తూ